విష్ణుమూర్తి అవతారం అన్నారు కదా శ్రీనివాసుడిని. మనకు తెలిసిన శ్రీనివాసు విష్ణుమూర్తి దశ దశావతారాలు మనకు బాగా తెలుసు. ఈ ఈ ఈ కలియుగానికి దైవం కలికి వస్తాడు అని అంటారు. కానీ ఇక్కడ ఆల్రెడీ Kaliyuga Daivam వెంకటేశ్వరుడు ఉన్నాడు. మరి ఈయననేమో దశావతారాల్లో లేడు. ఏంటి కన్ఫ్యూజన్?
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయాలు రెండు. ఒకటి, Kaliyuga Daivam వేరు, కలియుగ అవతారం వేరు.
ఓ ఓకే.
ఇక్కడ భవిష్య భవిష్యోత్తర పురాణం అని ఒకటి ఉంది.
ఓకే.
ఈ భవిష్యోత్తర పురాణంలో స్వామివారే భగవంతుడే స్వయంగా చెప్పాడు. ఏమని? నేను కలియుగ అవతారం మాత్రం కాదు, నేను శ్రీకృష్ణుడిని.
ఓకే.
మా తల్లిదండ్రులు దేవకి వసుదేవుడు, నన్ను పెంచింది యశోద. కనుక నన్ను అవతారంగా కాకుండా కృష్ణుడి పేరు బదులు శ్రీనివాసుడు అనేటువంటి పేరుతో కొలవండి అని వైఖానసమునికి డైరెక్ట్గా ఆయన చెప్పాడు.
ఆయన ద్వాపరం కదా ఆయనది, ఆయన యుగం వేరు కదా.
ద్వాపరమే ద్వాపరమే ఆయన చెప్పాడు నాకు. నన్ను నేను ఆల్రెడీ తను అక్కడ చాలించేశాను, అవతారం చాలించేశాను.
అచ్చా, నెక్స్ట్
కానీ నా అంశార అంశావతారంలో నేను మళ్ళీ ఇక్కడ శ్రీనివాసుడిగా,
ఓ
ఎందుకు అంటే మా అమ్మ కోరిక ఒకటి మిగిలిపోయింది. నేను ఎన్నో వివాహాలు చేసుకున్నాను, కానీ ఏ వివాహం మా అమ్మగారు చూడలేదు. ఎవరు? యశోదమ్మ నన్ను పెంచి పెద్ద చేసింది. ఆమె ఒక మాట అడిగింది, నాన్న నీ వివాహం చూడాలని నా కోరికగా ఉంది, నీకు వివాహం చేయాలని నా కోరికగా ఉంది, నా కోరికను ఎప్పుడు తీరుస్తావని అడిగింది. అమ్మ, నేను కలియుగంలో శ్రీనివాసుడిగా వెలుగొందుతాను, ఆ సమయ ఆ సమయంలో పద్మావతి దేవిని వివాహం చేసుకుంటాను, ఆ సందర్భంలో మీరు వకులామాతగా జన్మిస్తారు, మీ చేతనే వివాహం జరపబడుతుంది, ఆ వివాహాన్ని మీరు కళ్ళారా చూస్తారు, మీ కోరిక నెరవేరుతుంది అని చెప్పడం జరిగింది.
ఓ కాదు గురు, అప్పుడు ఆయన కష్టభార్యలు ఇవన్నీ ఉన్నాయి కదా కృష్ణుడికి.
కృష్ణుడికి సరే, ఇక్కడ అంశావతారమైనటువంటి శ్రీనివాసుడు
వాళ్ళ అమ్మ ఎందుకు అడిగింది అని నాకు డౌట్.
ఆ పెళ్ళిళ్ళు చూడలేదు, ఒక్క పెళ్లి కూడా ఆమె చూడలేదు చూడలేదు.
అచ్చా, ఆమె చూడలేదా? ఓకే.
యశోదాదేవి కృష్ణుడికి పదహారు అష్ట అష్ట భార్యలతో వివాహాలు జరిగినా కూడా ఏ వివాహము ఆమె ఆమె చూడలే.
చ వేలకు ఓ ఓకే ఓకే.
ఆమె ఎక్కడో వేరే చోట ఉంది, ఆయన ఎక్కడో వేరే చోట ఉన్నాడు.
ఆహా, అదేలేండి, correct, right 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 okay.
పెంచిన తల్లి కదా అది. దానికోసం ఆ కోరిక కోరింది. ఆ కోరికను ఈ యొక్క కలియుగంలో నెరవేర్చాడు.
ఇలా ఓకే ఓకే. ఇంకొకటి గురుగారు, అందరు చెప్తుంటారు ఈయన కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నాడు, ఇంకా వడ్డీ చెల్లిస్తూనే ఉన్నాడు అది అంటారు. నిజంగా తీసుకుని అట్లా అప్పు పత్రం రాసి ఇవ్వడం అవన్నీ నిజమేనా?
నిజమే ఉంది, మన తిరుమల మ్యూజియంలో పత్రం ఉంది, మనకు కనిపిస్తుంది కూడా.
ఆ పత్రం ఉందా? అయ్ ఓకే.
ఇక్కడ ఏమైందంటే శ్రీనివాసుడు కుబేరుడి దగ్గర వివాహం కోసమని పద్నాలుగు లక్షల రామముద్ర కలిగిన బంగారు నాణేలు వడ్డీ వడ్డీకి అప్పు తీసుకున్నాడు.
హ్మ్. ఆ!
ఇది ఎట్లా? వివాహం అయిపోయిన వెయ్యి సంవత్సరాల తర్వాత మొత్తం తిరిగి చెల్లింపబడేటట్లు అంతవరకు భక్తులు ఇచ్చే కానుకలను వడ్డీగా చెల్లి చెల్లించేట్లు ఒక ఒప్పంద పత్రాన్ని రాగిరేఖ మీద రాసుకున్నారు.
హ్మ్. ఆ!
దీనికి సాక్షిగా సంతకం పెట్టినటువంటి వాళ్ళు ఎవరు? ఒకరు బ్రహ్మ, రెండు శివుడు, అక్కడ ఉన్నటువంటి అశ్వత్థ మహావృక్షం.
ఓహ్!
ఈ ము ఈ ముగ్గురు సాక్షులు.
ఆ!
మీకు ఆ యొక్క పత్రం ఇప్పుడు మ్యూజియంలో కనిపిస్తుంది.
వావ్!
వాస్తవం.
<laughs> నిజంగా దేవుడి లీలలు విచిత్రంగా ఉంటాయి.
అవును
<chuckles> ఆహ్, స్వామివారికి చెప్పులు చేపిస్తుంటారా రెగ్యులర్‌గా? పాదరక్షలు.
అవును.
ఆ! వేసు
అది ఎలా జరిగిందంటే, ఆ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు శ్రావణ శనివారాలు ఉపవాసాలు ఉండి స్వామికి పిండితో ఇది పోస్తారు, ఇది ముద్రలు వేస్తారు,
హ్మ్. అచ్చా!
శంకు చక్రం ఇలా.
ఓకే.
దాన్ని ఏమంటారంటే తలిగలు అంటారు.
ఓకే.
ఒకరోజు ఒక వ్యక్తి ఇంట్లో, ఆయన కాళహస్తిలో ఉంటాడు, ఒక హరిజనుడు. వాళ్ళ ఇంట్లో ఆ వేసినటువంటి ముద్ర మీద పాదముద్ర కనిపించింది.
హ్మ్.
అంతవరకు ఎప్పుడు జరగల.
ఓకే.
అదే సమయంలో కంచిలో ఉన్నటువంటి ఒక హరిజనుడి ఇంట్లో కూడా ఒక ముద్ర ఒక ముద్ర పడింది.
ఆ!
ఈ ఈయన ఎవరో ఆయనకు తెలియదు, ఆయన ఎవరో ఈయనకు తెలియదు.
ఆ!
ఆయన ఇంట్లో ఏమో కుడి పాదం పడింది కాళహస్తిలో, ఈయన ఇంట్లో ఏమో ఎడమ పాదం పడింది. సరే, వీళ్ళు ఏం చేశారు, ఆ పాదరక్షను, కుడి పాదరక్షను ఆయన ఆ సైజులో చేసుకొని తల మీద పెట్టుకొని నడుచుకుంటూ అలిపిరికి వచ్చాడు.
ఆ!
ఈయన కూడా కంచి నుంచి తల మీద పెట్టుకొని ఆ పాదరక్ష, ఎడమ పాదరక్ష తీసుకొని వచ్చాడు. ఆయన అక్కడ సబ్ సమర్పించినాడు, ఈయన కూడా సమర్పించినాడు. అప్పటికి కూడా ఇద్దరు ఒకరికొకరు తెలియదు.
తెలీదు.
ఆయన ఒకటి పెట్టిపోయాడు, తర్వాత వచ్చి ఈయన పెట్టిపోయాడు. రెండు సైజులు సేమ్. సంవత్సరానికి ఒకసారి శ్రావణ మాసంలోనే ఈ విధంగా వాళ్ళిద్దరు చేస్తారు, ఆ వంశీకులే చేస్తారు ఇప్పటికి కూడా.
అచ్చా! ఓకే.
సంవత్సరం అయిపోయేసరికి ఆ పాదరక్షలు అరిగిపోయి ఉంటాయి. ఇది విశేషం, ఇది వింత.
అమ్మ!
మరి స్వామివారు వేసుకొని తిరుగుతారా అనేటువంటిది ఆ భగవంతుని లీలను మనం మనం పరీక్షించలేం.
ఇగ అంతే గదా! మనం అబ్బా!
కరెక్ట్ సంవత్సరానికి కొత్త పాదరక్షలు అదే సైజులో వెళ్తాయి.
ఆ!
వాళ్ళిద్దరు ఇంతవరకు కలుసుకోలే, ఆ ఆ వంశాలు కూడా ఇంతవరకు కలుసుకోలే.
అయ్! <chuckles> ఇట్లాంటి ఇంకా విశేషాలు చెప్పండి గురూజీ తిరుమలవి. అవి అసలు ఎన్ని విన్నా కూడా అసలు అది మామూలుగా ఉండవు విశేషాలు.
అవును, తిరుమల విశేషాలు చెప్పాలంటే ప్రధానంగా మనకు కంటికి కనిపించేటువంటి విశేషాలు ఏమిటంటే, తిరుమలలో మనము స్వామివారి వెండి వాకిలి దాటిన తర్వాత మనకు గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు పైన నలుమూలల
ఆ!
సింహపు విగ్రహాలు కనిపిస్తాయి, సింహాలు ఉంటాయి.
ఓకే. ఓకే.
భారతదేశంలో ఏ విష్ణుమూర్తి ఆలయంలో సింహాలు ఆ విధంగా కనపడవు.
హ్మ్. సింహాలంటే అమ్మవారికి సంబంధించినయి.
అట్ the same time గరుడు కూడా కనిపిస్తాడు.
ఆ! అది ఆయనదే.
అదొక విచిత్రమైనటువంటి లక్షణం ఆ యొక్క ఆలయానికి మాత్రమే మనం చూడొచ్చు, ఇంకెక్కడా కనపడదు.
ఓకే. ఓకే.
అలాగే దసరా నవరాత్రుల్లో స్వామివారికి బ్రహ్మోత్సవం చేస్తాం.
హ్మ్.
బ్రహ్మోత్సవం చివరి రోజు ఎర్రగా ఉన్నటువంటి అన్నపు రాశిని పోసి దానిపైన వేపాకు పెట్టి స్వామివారికి బలిహారంగా ఇస్తాం.
హుహు.
సంవత్సరానికి ఒక మాసంలో మాత్రమే బిల్వపత్రాలతో స్వామివారిని పూజిస్తాం.
ఓకే. బిల్వ పత్రాలతో కూడా. ఆ!
సో ఈ విధమైనటువంటి లక్షణాలు మనకు కనిపించినప్పుడు ఏమవుతుందంటే, మరి శివతత్వం బిల్వపత్రాలు, అన్నపు రాశి పోయడం అనేటువంటిది అమ్మవారి తత్వం, ఇంకా ఆయనకు అభిషేకము వగైరా చేయడం అనేటువంటిది వైష్ణవిజం.
అదే వైష్ణవిజం.
దీనివల్ల కొంత సందిగ్ధత ఏర్పడి ప్రజ భక్తుల్లో కొంచెం కన్ఫ్యూషన్ కూడా జరిగింది.
<chuckles> అంతే గదా! ఆ!
తర్వాత రామానుజాచార్యులు వచ్చి చేసిన తర్వాత తర్వాత అక్కడ రెండు బావులు ఉన్నాయి.
ఆ! ఆ!
ఆ గుడిలో రెండు బావులు ఉన్నాయి.
అచ్చా!
ఒకటేమో మనము స్వామివారిని దర్శనం చేసుకుని బయటకు వస్తున్న బంగారు బావి కనిపిస్తుంది, ఆ వకుళామాతకు పోయేటువంటి వేలో.
ఓకే. అచ్చచ్చ! ఆ! ఆ!
స్వామి వారి యొక్క పువ్వులు ప్రతిరోజు దాన్ని నిర్మాల్యం అంటాం, అవి ఆ బావిలో వేస్తాం.
ఆ! అన్ని పడేసేది.
మరి ఎంతకాలం నుంచి వేస్తున్నాం, ఆ బావి ఇంతవరకు నిండలే.
ఓకే. కరెక్ట్. అయినా తరగదది. అది నిజంగా మళ్ళీ ఏంటి పూలంటే గుట్టలు గుట్టలు గదా! మామూలు పూలా అవి మళ్ళీ?
అవును. తర్వాత మరో బావిలో ఉన్నటువంటి నీటిని స్వామివారి పూజా కార్యక్రమాలకు ఉపయోగిస్తాం.